Hello everyone, welcome to Thindham Ra.
Summer special పిండి వడియాలు ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా పట్టుకోవాలో మంచి మంచి టిప్స్తో చూపిస్తాను, పదండి చూద్దాం.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
చాలా బాగుంటాయి. రేషన్ బియ్యం శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టి మరపట్టించుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా బరకగా మరపట్టించుకోవాలి. ఏ బౌల్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే బౌల్తో పావు బౌలు సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే మీ కారం తగ్గ పచ్చిమిర్చి తీసుకోవాలి, అల్లం ముక్క, ఉప్పు, జీలకర్ర తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్తో బియ్యం పిండి తీసుకున్నాను కదా, 2 బౌలు వాటర్ పోసుకుని పిండిలో బాగా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక వెడల్పాటి గిన్నె కానీ లేకపోతే ఇలా ఒక కుక్కర్ కానీ తీసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకుని వాటర్ పోసుకోవాలండి. ఇక ఒక బౌల్ పిండికి 9 బౌలు వాటర్ పడుతుంది. 2 బౌలు పిండిలో కలుపుకుంటున్నాను కాబట్టి 7 బౌలు వాటర్ ఈ కుక్కర్లో వేసుకోవాలి. మెత్తని పిండితో పెడతారని వడియాలు, అవి అయితే క్లాత్కి అంటుకుపోయి అంత ఈజీగా రావు. కానీ ఇలా బరకగా ఆడించి పిండి పెట్టుకోవడం వలన వడియాలు అంటుకోకుండా వస్తాయండి. అలానే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తూ వడియాలు పట్టుకోండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ 7 బౌళ్ళు నీళ్లు కుక్కర్లో వేస్తున్నాం కదండి. నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సగ్గుబియ్యం బాగా ఉడికే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. దీనివల్ల సగ్గుబియ్యం అడుగంటకుండా ఉంటాయి. తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిని నీటిలో వేసినప్పుడు మరొకసారి కలిపి మరుగుతున్న వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలానే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. పప్పులు వేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు రసంలోకి అయితే మంచి కాంబినేషన్ అండి. పిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఉండాలండి. దీనివలన ఉండలు కట్టకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చాలామంది మాకు వడియాలు విరిగిపోతున్నాయి, సరిగ్గా రావు అంటారు. కానీ ఈ విధంగా పట్టుకోండి. వడియాలు బాగా రావాలంటే పిండి పట్టించినప్పుడు బరకగా పట్టించుకోవాలి. తర్వాత ఉడికేటప్పుడు ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. దీనివల్ల వడియాలు విరిగిపోకుండా బాగా వస్తాయి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ వడియాలు ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసి వేసుకోండి. ఎండిన తర్వాత మళ్ళీ ఉప్పుగా ఉంటాయి. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కుతకుతలాడే వరకు ఉడికించుకోవాలండి. దీనివల్ల వడియాలు విరిగిపోకుండా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా జీలకర్ర ఫస్టే వేస్తే కనుక కలర్ మారుతాయి. తర్వాత మనం పచ్చిమిర్చిని అల్లమును మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. పిండి కొంచెం చల్లారిన తర్వాత ఒక క్లాత్ పైన వేసుకోవాలండి. సిల్క్ చీర కానీ కాటన్ చీర కానీ తడిపి వేసుకోవాలి. సిల్క్ చీర మీద వేసుకోవడం వల్ల వడియాలు చాలా బాగా వస్తాయండి. మీకు నచ్చిన సైజులో వడియాలు పట్టుకోవాలి.
ఈ వడియాలు తెల్లగా రావాలంటే చిన్న టిప్ చెప్తానండి. ఒక గ్లాసు పాలు కానీ లేకపోతే ఒక నిమ్మ చెక్క కానీ పిండుకోవాలి. పిండి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాం కానీ ఆఫ్ చేసే ముందర ఒక గ్లాసు పాలు కానీ లేకపోతే ఒక నిమ్మ చెక్క రసం కానీ పిండుకోవడం వలన వడియాలు తెల్లగా వస్తాయి. వడియాలు పట్టిన తర్వాత ఒక రోజంతా బాగా ఎండవ్వాలండి. మర్నాడు కొంచెం తడిపి వడియాలు తీసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయి వడియాలు. ఎక్కువ కష్టపడిన అవసరం లేదండి, కొంచెం తడుపుకుంటే చాలండి, వడియాలని ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒలుచుకునే వడియాలన్నీ 2 రోజులు బాగా ఎండలో పెట్టాలండి. ఇలా 2 రోజులు బాగా ఎండబెట్టడం వల్ల ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. నేను పిండి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు పాలు పోసానండి. ఆ వీడియో పోయిందండి, అందుకని ఆ వీడియో చూపించలేదు. వడియాలు పట్టడం రాని వాళ్ళు కూడా ఈ టిప్స్ పాటిస్తే చక్కగా వడియాలు తెల్లగా వస్తాయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెం వడియాలు వేసుకుని వేయించుకోవాలి. చూడండి, వడియాలు తెల్లగా మల్లెపూల్లా ఉన్నాయి. పిండిని బరకగా ఆడించడం వలన నూనె కూడా ఎక్కువగా పీల్చదు. పిండి వడియాల్లో ఎప్పుడూ ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఎండిన తర్వాత కొంచెం ఉప్పుగా ఉంటాయి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మల్లెపూలు లాంటి వడియాలు మీ సొంతం అవుతాయి. ఈ విధంగా పట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం కాలం పాటు నిల్వ కూడా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, వడియాలు నొక్కితే ఎంత బాగా గుల్లగా వచ్చాయో. ఈ వడియాల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.